Hello friends, welcome back to our channel. Iran అనే దేశం ఆధునిక యుగంలో ఇస్లామిక్ దేశంగా ప్రసిద్ధి చెందిన ఓల్సా కూడా. పురాతన కాలంలో ఇది హిందూ ధర్మంతో గాఢమైన సంబంధాలను కలిగి ఉంది. ఈ విషయాన్ని చరిత్ర, పురావస్తు, భాషా శాస్త్రాల ఆధారంగా పరిశీలించినప్పుడు ఎన్నెన్నో ఆశ్చర్యకరమైన నిజాలు వెలుగులోకి వస్తాయి. ఇరాన్ ప్రాచీనంగా ఆర్యానం అనే పదం ద్వారా పిలువబడింది. దీని అర్థం ఆర్యుల భూమి. ఆర్య అనే పదం సంస్కృతంలోనూ వేదాలలోనూ విరివిగా వాడబడినది. ఈ పదమే ఇరాన్ అనే పేరుగా రూపాంతరం చెందింది. వేదకాలంలో జీవించిన ఆర్యులు ఉత్తర భారతదేశం నుంచి పశ్చిమ దిశగా ప్రయాణించి పర్షియా ప్రాంతాల్లో స్థిరపడ్డారని చరిత్రకారులు భావిస్తున్నారు. ఇరాన్లో వెలుగు చూసిన హిందూ ధర్మానికి కొన్ని మూలభూత సిద్ధాంతాల్లో చాలా దగ్గరగా ఉంటుంది. యజ్ఞాలు, నైతిక జీవితం వంటి అంశాలు కనిపిస్తాయి. అగ్ని పవిత్రత, మంచి దినాచర్య, చెడు నుంచి విముక్తి వంటి సిద్ధాంతాలు హిందూ మతానికి దగ్గరగా ఉన్నాయని పరిశోధకులు చెబుతున్నారు. ఇరాన్లోని ప్రాచీన మత గ్రంథమైన అవెస్టాలో కనిపించే దేవతల పేర్లు సంస్కృత వేదాలలో కనిపించే దేవతల పేర్లతో సమానంగా ఉంటాయి. ఉదాహరణకు వేదాలలో ఉన్న మిత్ర, వరుణ దేవతలు అవెస్టాలోనూ ఉంటారు. ఇంకా వేద సంస్కృతి యొక్క కొన్ని భాగాలు, యజ్ఞ విధానం, ఋతువుల పూజ, నదుల పట్ల భక్తి ప్రాచీన ఇరానియన్ ప్రజల జీవనశైలిలో ప్రతిఫలించి సంస్కృతం మరియు అవెస్టన్ భాషలు ఒకే మూల భాషకు చెందినవిగా పరిశోధకులు నిరూపించారు. ఇది కూడా హిందూ ధర్మ ప్రభావం అక్కడ ఉండేదని చెప్పడానికి ఒక నిదర్శనమే. ఇంతవరకు దాచబడ్డ లేదా విస్మరించబడిన ఈ చరిత్ర మనం తిరిగి గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని పరిశీలిస్తే హిందూ ధర్మం ప్రపంచవ్యాప్తంగా ఎంత గొప్ప స్థానం సంపాదించిందో మనకు అర్థమవుతుంది. ప్రాచీన కాలంలో ధర్మం, సాంప్రదాయం, ఆధ్యాత్మికత, జీవన వేధ ఇవన్నీ భారతదేశానికి మాత్రమే పరిమితం కాకుండా పర్షియా వంటి దేశాలకు వ్యాపించాయని స్పష్టమవుతోంది. ఇది మనం గర్వించదగిన అంశం. ధర్మం, సాంప్రదాయం, భౌతిక విజ్ఞానం కలిసి ప్రాచీన కాలంలో మానవులు ఎంత గొప్పవారో, వారి ప్రభావం ఎంత దూరం వ్యాపించిందో ఈ చరిత్ర మనకు చెబుతూ ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.